నా కొడుకా,
పిల్ల నీకు నచ్చలేదా నా కొడుకా?
నీకు ఎనకలవ్వ నచ్చినాదా నా కొడుకు?
నీకు ఎక్కడ నచ్చినాదా నా కొడుకా?
అయ్యో గుల్లవే గుల్ల కాదు నా కొడుకా,
ఇక గుల్లడు గుల్ల కాదు నా కొడుకా,
అయ్యో బండలు బొక్కల్ల కాదు నా కొడుకు,
కల్ల కాదు నా కొడుకా,
నిన్ను మేము కన్న పూరా నా కొడుకా,
ఇక నిన్ను మేము కన్నము నా కొడుకా,
అయ్యో సాదుకున్న ప్రేమలు నా కొడుకు,
చదువుకున్న ప్రేమలు నా కొడుకా,
సరివాము నింపినావా నా కొడుకా,
కొడుకా నింపినావా నా కొడుకా,
అయ్యో పెంచుకున్న ప్రేమలు నా కొడుకు,
పెంచుకున్న ప్రేమలు నా కొడుకా,
అయ్యో పేరంత కలిపినావా నా కొడుకా.
పేరంట కలిపినావా నా కొడుకా.
పంచపాండవులు ఏడుతా ఉన్నారు, తల్లి ఏడుతా ఉన్నారు, తిరిగి తిరిగి వేషాలిపోతున్నారు కానీ పాలలో దొరుకుతలేక బాయనమ్మా. ధర్మరాజుకు జాలు గుండె తల్లు అన్నది, గుండెలు వెల్లువల్లి అబ్బబ్బా పరా ఇంటి పిల్లలు బిడ్డతో సమానమే. రంగమారు లోపల తల్లి రూపాల దేవి కన్న నీరు పెట్టంగా రాజు ధర్మరాజు చిన్నంగా వెళ్ళంగా. అయ్యో కోడలున్న వేడికచ్చే నారాయణ,
నారాయణ,
కోడలు వేడికచ్చే ఓ దేవుడా,
కోడలు వేడిగచ్చే ఓ దేవుడా,
అయ్యో బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ రూపాల దేవి నా బిడ్డ,
బిడ్డను బాలదేవి నా బిడ్డ,
బాధపడబోకు బిడ్డ నా బిడ్డ,
నువ్వు బాధపడవోగ బిడ్డ నా బిడ్డ,
అయ్యో భయపడబోకు బిడ్డ నా బిడ్డ,
నువ్వు భయపడవోగ బిడ్డ నా బిడ్డ,
ఓ బిడ్డ రూపాల దేవి
అయ్యయ్యో
ఎడవోకు బిడ్డ నా కొడుకు వెంటనే బాధపడుతున్నావు బిడ్డ, నువ్వు కోరుకున్నట్టు ఉంటే ఇది గడియలో మన బిడ్డ, ఈ ఢిల్లీ పట్నం లోపల ఎవరు నీకు నచ్చిందో వాళ్ళ పేరు చెప్పుతే నీకు లగ్గములు ఎత్త బిడ్డ నా బిడ్డ,
రకములు ఎంత బిడ్డ నా బిడ్డ,
నీకు పిల్లల ఎత్త బిడ్డ నా బిడ్డ.
నీకు పిల్లల ఎంత బిడ్డ నా బిడ్డ.
మా అటువంటి ఒక్క ధర్మరాజు వచ్చి గాతీరు మాట ఏనాడు కన్న తల్లితోని వరకన్నా అయ్యా ఏమిటయ్యా మామగారు మామయ్యా,
ఏమిటయ్యా మామగారు మామయ్యా,
ఎంత మాట పలికినావు మామయ్యా,
నువ్వు ఎంత మాట పలికినావే మామయ్యా.
నా కొడుకు లేడు, నువ్వు ఈ నగరంలో ఎవరు కోరుకుంటే వాళ్ళనే లగ్గం చేస్తానంటన్నా.
అవును బిడ్డ,
ఏ భారత స్త్రీకైనా గాని ఎవరు మొట్టమొదటి తాళి కడతారో దాన్నే చివరిసారిగా భర్తగా ఉంటారాటనయ్యా.
నేను ఎట్టివాడు మోడాని ఎక్కిరియవోలేదు, గుడ్డివాడు మోడాని కునికురియవోలేదు, ముసలివాడు మోడాని మూతి పోట్లు పడవలేదు, బక్కోడు మొగడాని బదనాము పాలు చెయ్యలేదయ్యా. నేను భర్తతోని భాగ్యం అనుకున్న, మోనితోని మోస్యం అనుకున్నా, సిరితోని సింగారం అనుకున్నా, మునెనక సరసమైన గాని ముత్తైదుతనం పోదనుకున్ననే అయ్యా. అందుకే అంటారు మామయ్య, ఆడవాళ్ళకైనా గాని అల్ల రాజ్యం అడవి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అంటారు, చేసుకున్న భర్త రాజ్యం ఉంటేనే ఆడవాళ్ళకు సభారాజ్యం అంటారు మామయ్య. భర్త బుచ్చగాడు అయితే సంగ చోలలు మోసిందాన్ని భార్య అన్నారు మామయ్య. భర్త మూతికి పుండు ఉడితే పొత్తుల చేసిందాన్ని భార్య అన్నారయ్యా. నీ కన్న కొడుకు ఎల్లవేయిందాని నేను మరో పిలగాన్ని కళ్యాణం చేసుకోను మావయ్యా. నీ కన్న కొడుకు 4 రోజులకు రాని, 4 ఏళ్లకు రాని, 40 ఏళ్ళకి వచ్చిన గాని నీ కన్న కొడుకుతోనే నాకు పెళ్లి చేసుకుంటా. అంతవారు దాకనయ్యా మావయ్యా,
మావయ్యా,
మారు లగ్గమాడవోను మావా,
నేను మారులగా వాడబోనే మావయ్యా,
నేను మళ్ళ పెళ్లి చేసుకోను మావయ్యా.
నేను మళ్ళ పెళ్లి చేసుకోనే మావయ్యా.
అయ్యో కోడలన్న మాటలకు అవ్వలారా,
కోడల మాట లాగయ్యా
నా చాలు ఉండదల్లు అనే కారాదుకు.
కాలుకునే తల్లు వాడే కారాదు
అయ్యో బిడ్డ రూపాల దేవి నా బిడ్డ,
బిడ్డలు పాడదేవి నా బిడ్డ,
అయ్యో నీ బుద్ధి మెచ్చినాను నా బిడ్డ.
నీ బుద్ధి మెచ్చినానే నా బిడ్డ.
బిడ్డ రూపాల దేవి బాధపడవోకు బిడ్డ, మాకు కోడలు కాదు నాకు కన్న బిడ్డవే బిడ్డ. ఇక అలనాడు ధర్మరాజు సంబరపడ్డాడు, పంచపాండవులు సంబరపడ్డారు.
అరే
4 రోజుల కట్ల నాగవెల్లి చేసుకుంటా, 4 ఏళ్ల కట్ల నాగవెల్లి చేసుకుంటా, 40 ఏళ్ల కచ్చిన నీ కొడుకు వచ్చినాడు నాగవెల్లి చేసుకునే మాట వలికింది రూపాలదేవి.
ఆ ఆ ఆ
అలనాడు రాజు ధర్మరాజు ఏమన్నాడు, తమ్ముడా భీమన్న మనకు కోడలిగా కాదు బిడ్డరా, మనకు బిడ్డలే కదాలుకున్నామన్న వాళ్ళ కనుక మరి తండ్రి వాడు భీమన్న తన తల్లి పెట్టుకుని రూపాయలు నెంబడి పెట్టుకుని ఒంటి స్తంభం బయటికి వచ్చింది. దాసిలారా, ఇక నా కోడలు కాదు మా బిడ్డ, మా బిడ్డ రూపాల దేవికి ఏమన్నా శివగుప్తం తానగలిగినా బిడ్డ నా సంగతి మీకు ఎరికే. ఇక కత్తిపోత బండ మీద మిమ్మల్ని కరకర కరకర గొంతులు పోయపోత నా పేరు భీమన్ననే కాదు.
ఎరికే బాని.
దశరథ బుద్ధులు జ్ఞానాలు పిండు
అగో ఏడుగురు దాసులను కావలి పెట్టి ఒంటి స్తంభం మేడ మీద అడవిల్ల రూపాల దేవి నుంచిందు.
ఆ ఆ
మరి అక్కడ అటువంటి ఒక్క మా కొడుకు ఎక్కడ పోయిందో అని తల్లులు ఏడుస్తున్నారు, పినతండ్రులు ఏడుస్తున్నారు.
ఆ
అడవిల్ల రూపాల దేవి, ఓ నాదా ప్రాణేశ్వరా, ఇయ్యాల నా మీద నీకు ఇష్టం లేదా నాదా, లగ్గమైనాక నన్ను విడిచిపెట్టిపోతివా అని రూపాల దేవి ఏడుస్తున్నది.
ఆ
ఆమె సంగతి అక్కడ ఉండంగా రంచుకొండ పట్టం లోపల దేవరంబైన గాని అగో అటువంటి ఒక్క ఏనాడు పొద్దు కింది సుక్కలు ఒడిసినాయి కాబట్టి బంగారి బల్లిని తీసి భూమి మీద పెట్టి రాగి బత్తముతోని ఒక్కసారి దింపితే ఎప్పటోల రంపాల మారాదై పుడుతున్నాడో.
ఆ ఆ ఆ ఆ ఆ
ఎవరమ్మా?
నిన్ను దేవరంబ
దేవరా,
ఏం
దేవరం,
నీ దగ్గరికి ఎందుకు వచ్చిన? నా భార్య రూపాల దేవేది?
నేను నీ దగ్గరికి రాలేదు, నువ్వు నా దగ్గరికి, నిన్నే నేను తీసుకొచ్చుకున్నా.
ఋషిని ఆ కడుపు కాలిపోను కదని నాకు నాగ వెళ్ళి పండుగ చేసేది ఉన్నది, వెళ్ళిపోతే నాకు తొవ్వియవమ్మా.
పో, నేను అద్దంటాను.
తొవ్వ దొరుకుతుంది, దారి దొరుకుతుంది, ఏ తొవ్వకుంటే పోతా నా ఇంటికి పోతా.
అయినా కానీ నేను కట్టుకున్న చీర మంచిగా ఉందా?
నువ్వు చీర కట్టుకుంటే నాకేంది, నువ్వు లంగేసుకుంటే నాకేంది?
ఇంకొక గంట సేపు అయితే ఆళ్ళదాన్ని తీసుకుంటారు.
మొత్తానికి 90 ఉంటే లాభం.
నేను వేసుకున్న కొప్పు మంచిగా ఉన్నది.
నీ కొప్పుల పురుగులు వాడా.
గట్టిగా ఉంటే ఉంటుందంట.
దాన్ని గట్టిగా గుంజితే తెలిసిపోయి దాని.